హలో హాయ్ అండ్ నమస్తే. ఈ చల్ల చల్లని క్లైమేట్కి వేడివేడిగా స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా నా style లో chicken fry అనేది ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికోసం హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుని వాటర్ని మరగనివ్వండి. అలా వాటర్ మరిగిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఈ చికెన్ ఉడికిలోపు మనం ఒక బౌల్లో అర టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 లేదా 5 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 అనాస పువ్వులు, అర టేబుల్ స్పూన్ సోంపు, కొంచెం రాతి పువ్వు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ ఇలాచి పొడి యాడ్ చేసుకుని వీటన్నిటిని మిక్సీ జార్లో ఇలాగ బరుకు బరుకుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత చికెన్ అనేది ఇలా ఉడికి ఉంటుందండి. ఇప్పుడు ఈ చికెన్ ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ మీద వేరే కళాయి పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి వద్దనుకున్న వాళ్ళు మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు ఈ ఫ్రై. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 పచ్చిమిరపకాయలు అలాగే 2 బిర్యానీ ఆకులు వేసుకుని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని 2 నిమిషాల పాటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అలా వేగిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. చికెన్ ఉడికించినప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోండి.
2 లేదా 3 టేబుల్ స్పూన్ల కారం లేదా మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకుని ఉప్పు కారం అనేది ఈ చికెన్ పీస్కి బాగా పట్టేలా కలుపుకుని ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న గరం మసాలాని ఒకేసారి వేయకుండా 1 టేబుల్ స్పూన్లు వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక 2-3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇలా వేయడం వల్ల మసాలా పౌడర్ అనేది మాడిపోకుండా చికెన్ పీస్కి బాగా పడుతుంది. అలా 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత కొంచెం కస్తూరి మెట్టి యాడ్ చేసుకుని ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి. ఈ కూల్ కూల్ క్లైమేట్కి వేడివేడిగా టేస్టీ టేస్టీగా స్పైసీ స్పైసీగా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది.
ఈ ఫ్రై వేడివేడి అన్నంలోకి అలాగే
రసం, సాంబార్, పప్పుచారులోకి సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. మీకు ఈ ఫ్రై కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.